రేపల్లెలో ఈ నెల 19, 20 తేదీల్లో గుంటూరు జిల్లా తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీల్లో తెనాలి కేఎస్ఆర్ అకాడమీ క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ చూపారు. ఈ పోటీలో 15 బంగారు పతకాలు, 6 వెండి పతకాలు, 2 కాంస్య పతకాలు సాధించారు. రేపల్లెలో జరిగిన జిల్లా తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీల్లో తెనాలి కేఎస్ఆర్ అకాడమీ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను చూపి ఆగస్టులో జరిగే రాష్ట్ర స్థాయి తైక్వాండో ఛాంపియన్షిప్కి అర్హత సాధించారు. ఈ సందర్భంగా అకాడమీలో ఏర్పాటు చేసిన అభినందన సభకు అంగలకుదురు గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా తెనాలి కేఎస్ఆర్ అకాడమీ విద్యార్థులకు తైక్వాండోలో శిక్షణ ఇస్తూ మంచి గుర్తింపు పొందిందని చెప్పారు. ఏ ఛాంపియన్షిప్ పోటీలకు వెళ్లినా మెడల్స్ సాధించకుండా విద్యార్థులు రారని ఆయన అన్నారు. రేపల్లెలో జరిగిన పోటీల్లో 23 పతకాలు సాధించిన విద్యార్థులను అలాగే కోచ్ శ్రీనివాసరావుని అభినందించారు. Rotary Club Tenali Vaikunthapuram assistant governor Edara Venkata Purnachand మాట్లాడుతూ తెనాలి కేఎస్ఆర్ అకాడమీ ద్వారా ఎంతో మంది విద్యార్థులకు తైక్వాండోలో శిక్షణ ఇవ్వటం ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పారు. ఇదే పట్టుదలతో జాతీయ స్థాయిలో కూడా రాణించాలని ఆయన కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎడ్లపల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు కుర్రా శ్రీనివాసరావు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కడ కాంపిటీషన్స్కి వెళ్ళినా కూడా ఈ యొక్క చిన్నారులు మెడల్స్ లేకుండా రారు అనే దానికి ఇంకొక ఉదాహరణ రేపల్లో మొన్న జరిగినటువంటి 19, 20 తారీఖుల్లో జరిగినటువంటి డిస్టిక్ కాంపిటీషన్స్లో 15 గోల్డ్, కాంస్యం 6, 7 సిల్వరు, 2 బ్రాంజీ సాధించటం అనేది ఈ చిన్నారుల యొక్క పట్టుదలకు, ఈ ఇన్స్టిట్యూట్లో శ్రీనివాసరావు గారి గురువుగారి యొక్క పట్టుదలకు ఇది ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే గతంలో మనం చూసాం, స్టేట్ లెవెల్లో జరిగినటువంటి అనేక ఈవెంట్లలో ఇక్కడ ఎన్నో సార్లు గోల్డ్ మెడల్స్ సాధించడం అనేది మనం చూసాం. అలానే ఇప్పుడు కూడా రేపు స్టేట్ కాంపిటీషన్స్కి ఎలిజిబుల్గా 15 మంది గోల్డ్ మెడల్ సాధించి స్టేట్లో మేము గోల్డ్ మెడల్ సాధిస్తాం, నేషనల్కి ఎలిజిబుల్ అవుతాం అనేటటువంటి ఈ చిన్నారుల యొక్క పట్టుదల. ఎందుకంటే
బంగారు పతకాలు సాధించినటువంటి 15 మంది కూడా రేపు ఆగస్టులో జరగబోయేటటువంటి రాష్ట్ర స్థాయి తైక్వాండో అకాడమీ పోటీల్లో పాల్గొనున్నారు.
వాళ్ళని కష్టపడమనండి, వాటి 100 రూపాయలు సంపాదించుకోమనండి. వాటికి 20 రూపాయలు కాదు 10 రూపాయలు అవసరం అయితే అవి సహాయం చేస్తాం.
మరి ఈ బంగారు పతకం కానీ వెండి పతకాలు, కాంస్య పతకాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది.
వాడి కుటుంబాన్ని పోషించుకుంటా పిల్లల్ని చదివించుకోలేకపోతేనో లేకపోతే ఏదైనా వైద్య పరీక్షలకు అవసరం అయితే అవి సహాయం చేస్తాం.
ఈ సభ.
స్పోర్ట్స్ తరపున మన డిస్టిక్లో పాల్గొని 15 గోల్డ్ మెడలు, 7 సిల్వరు, 2 బ్రాంజీ తీసుకొచ్చి ఈ ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తీసుకొచ్చినందుకు మీ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే డిస్టిక్ నుండి స్టేట్కి 15 మంది సెలెక్ట్ కావటం చాలా ఆనందదాయకం. ఈ 15 మంది నేషనల్ కూడా సెలెక్ట్ అవుతారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరినీ అభినందిస్తున్నాను. ఈ క్రీడలు అనేవి ఆరోగ్యానికి, దారుఢ్యానికి మంచి సోపానం. కాబట్టి మీరు ఈ ఆటలు బాగా ఆడి మీరు నేషనల్లో కూడా మంచి ప్రైజులు తీసుకొచ్చుకుని ఈ ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తీసుకొస్తారని.